పరిష్కరించాలి ఆశాల సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి ఆశాల సమస్యలను.
పరిష్కరించాలి.
ఓకే మిత్రులారా, ఈరోజు AP ASHA workers union committee పిలుపులో భాగంగా ఈరోజు మన జిల్లాలో మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మనం ఈ ధర్నా ఎందుకు చేస్తున్నాం అనేది మీ అందరి దృష్టిలో ఉంది. గత ప్రభుత్వం హయాంలో మనకి ఇచ్చిన హామీలు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం పదే పదే మన యూనియన్ రాష్ట్ర నాయకత్వం, మన సిఐటియు నాయకత్వం మంత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చాం. ఇచ్చామా? మన సమస్య ఏమైనా పరిష్కారం అయిందా? ఏమీ పరిష్కారం కాలే. ఏం చేశారు? ఆశా వర్కర్లకు ఏమైనా జీతాలు పెంచారా? అంగన్వాడీలకు ఏమైనా జీతాలు పెంచారా? గ్రామ సేవకులకు ఏమైనా జీతాలు పెంచారా? మధ్యాహ్న భోజన కార్మికులకు ఏమైనా జీతాలు పెంచారా? పోనీ అది చేయలా. పెన్షన్లు ఏమైనా అధికంగా ఏమైనా పెన్షన్లు ఇచ్చారా? ఆశా వర్కర్లకి, విడోలుగా ఉన్న వాళ్ళకి ఏమైనా పెన్షన్లు ఇచ్చారా అదనంగా? ఇవ్వకపోగా మనం ఆశా వర్కర్లమని లేకుంటే అంగన్వాడీ వర్కర్లమని పెన్షన్లు రద్దు చేస్తున్నారు. కానీ రైతులకు సంబంధించి ఏమైనా మంచి పనులు చేశారా? ఏమీ మంచి పనులు చేయలే. వాళ్ళు చేసిన మంచి పని ఏంటంటే వాళ్ళ ప్రభుత్వ ప్రతినిధులు, వాళ్ళ పార్టీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోస్టులు ఇచ్చుకున్నారు, నామినేట్ పోస్టులు. అది మినహా ఏ మంచి ప్రభుత్వం ఏ మంచి పని కూడా చేయలే. అదేవిధంగా ఇందాక నేతాజీ గారు మాట్లాడుతూ మీకు ఒక విషయం చెప్పారు. ఏమని? ఈరోజు నిత్యావసర వస్తువులు ఆయిల్ కూడా 80 రూపాయలు ఉన్న పామ్ ఆయిల్ ఈరోజు ఎంత ఉంది? 130 రూపాయలు ఉంది. అంతేనా? ఏమైనా తక్కువ ఉందా? 150 రూపాయలంట. అదే సన్ఫ్లవర్ ఆయిల్ లేకుంటే శనగ నూనె అయితే 200 రూపాయలు, 230. మరి మనం రోజువారీ కొనుక్కునే కూరగాయలకు, బియ్యానికి, ఉప్పు, పప్పుకి ఇంత రేట్లు పెరుగుతూ ఉంటే మనకిచ్చే జీతం ఎంత? 10,000. 10,000లో కూడా 10,000 ఒకసారి ఇస్తున్నారా మనకి? ఒకసారి 6,700, ఇంకోసారి 3,400, ఒకసారి 6,300. అంటే మనకు వచ్చే 10,000 రూపాయల జీతం కూడా ఒకసారి మన అకౌంట్ లో పడలా. దానికి రకరకాల కట్టింగ్ల పేరుతోటి, రకరకాల వేధింపుల పేరుతోటి మన జీతాలు తగ్గించే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మనం ఏం డిమాండ్ చేస్తా ఉన్నాం? చట్టబద్ధ సౌకర్యాలు మాకు కల్పించండి అని అడుగుతున్నాం. ఏంటి చట్టబద్ధ సౌకర్యాలంటే, మనం 60 సంవత్సరాలు సమాజానికి సేవ చేస్తా ఉన్నాం, పేద ప్రజలకి, గర్భిణీలకి సేవలు చేస్తా ఉన్నాం, మా కుటుంబం గురించి పట్టించుకోండి మహాప్రభు అని అడుగుతున్నాం. ఇందాక బొంతపాడు అని చెబుతుంది, నేను కరోనాలో కూడా డ్యూటీ చేశానండి అని.
చేయలేదని కాదు నేను అనేది, చెప్తుంది అంటున్నా. కరోనా సందర్భంగా మనకు మోడీ గారు ఒక హామీ ఇచ్చారు, మీకు గుర్తుందా? ఏ హామీ ఇచ్చారు? ఆశా వర్కర్లకి 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తా ఉన్నాడు. ఇచ్చాడా? ఇవాళ మనమందరం ఏం చేశాం? రోడ్ల మీదకి వచ్చాం, ఆందోళన చేశాం, పోరాటాలు చేశాం. కరోనా పోవాలంటే గంటలు కొట్టమంటే గంటలు కొట్టాం, ప్లేట్లు కొట్టమంటే ప్లేట్లు కొట్టాం.
క్యాండిల్ పెట్టమంటే క్యాండిల్ పెట్టాం.
ఏమీ లేదు. మన పరిస్థితి మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. మన జీతం మాత్రం ఆ 9,000, ఆ 10,000 రూపాయలే ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం నెంబర్ 1 ప్రభుత్వం చెప్తున్నారు. దీన్ని మనం అందరం అంగీకరించాలా? ఒకటి. రెండు.